ఇద్దరు జన్మదినాల సందర్భంగా రెండు కుట్టు మిషన్ల పంపిణీ శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి లక్షెట్టిపేట వారి నిరంతర సేవలో భాగంగా ఈ రోజు ఇద్దరు నిరుపేద మహిళలకు పదమూడు వేల విలువగల కుట్టు మిషన్లు అందజేశారు. ఈ కార్యక్రమం ఆళ్ల శ్రీరామరెడ్డి కేబీపీ విజయవాడ వారి జన్మదినం సందర్భంగా మూడు వేల రూపాయలు మరియు పోటు ప్రభరాణి కూతురు అక్షయ గుంటూరు వాస్తవ్యులు జన్మదినం సందర్భంగా మూడు వేల రూపాయలు లబ్ధిదారులు తెలిసి రమ్య లక్షెట్టిపేట పదహారు వందలు మెట్పల్లి మమత ఇటిక్యాల పదహారు వందలు మిగతా డబ్బులు సమితి చెల్లించుకుంది. ఇట్టి కార్యక్రమం సమితి అధ్యక్షులు పాటిబండ్ల ప్రసన్న శ్రీరామమూర్తి గార్ల సూచనల మీద జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సమితి సభ్యులు గూడూరు వినోద్ శర్మ, నరేంద్ర ప్రభాకర్ పైన శ్రీనివాస్ గఫూర్ బై తదితరులు పాల్గొన్నారు.
శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి లక్ష్మీ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇద్దరి బర్త్డే సందర్భంగా ఇద్దరు కుటుంబ మహిళలకు కుటుంబ కార్యక్రమం జరగదు. ఇందులో ఆళ్ల శ్రీరామ్ రెడ్డి గారు, కేబీపీ విజయవాడ గారి బర్త్డే మరియు పోటు అక్షయ వారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఇటిక్యాల గ్రామానికి చెందిన మెట్పల్లి మమత మరియు లక్ష్మీపేట గ్రామానికి చెందిన తీర్చి రమ్య అనే ఇద్దరు మహిళలకు ఈ కుటుంబ అందించడం జరిగింది. ఈ కుటుంబ కార్యక్రమంలో ప్రభా శ్రీరామరెడ్డి గారు మూడు వేలు మరియు పోటు అక్షయ్ గారు మూడు వేలు మరియు లబ్ధిదారులు పదహారు వందలు మిగతా అంతా శివ సమితి వారు భరించడం జరుగుతుంది. ఈ పలు కార్యక్రమాలు ఇప్పటి వరకు పలు గ్రామాలలో దాదాపుగా నూట పది పైన కుటుంబ పంపిణీ చేశాము. ఈ కుటుంబ ఉద్దేశం ఏంటంటే వారు కుట్టుకొని నేర్చుకొని నాలుగు పైసలు సంపాదించే ఉద్దేశం ఉన్న సందర్భంగా ఈ యొక్క కుటుంబ అందజేయడం జరుగుతుంది. కావున లబ్ధిదారులందరూ కూడా ఈ కుటుంబం అమ్ముకోకుండా వారు ఇంత ఉపాధి చేసుకొని నాలుగు పైసలు సంపాదించుకుంటే మా సమితికి గర్వకారణంగా ఉంటుంది. కాబట్టి ఆ యొక్క మహిళలు ఈ యొక్క కుటుంబ విషయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ సాయిరాం.
అందరికీ నమస్కారం. నిరంతర సేవా కార్యక్రమంలో భాగంగా లక్షిపేట శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి మా అధ్యక్షులు వ్యవస్థాపకులు శ్రీ పాటిబండ్ల ప్రసన్న శ్రీరామూర్తి గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఇద్దరు మహిళలకు ఆరు వేల ఐదు వందలు ఒక్కొక్క మిషన్ పదమూడు వేల రూపాయల కుట్టు మిషన్లు అందజేయడం జరుగుతుంది. దీనికి గాను ఆ ఈ రోజు మా సమితి సభ్యులు కేబీపీ విజయవాడ వారి శ్రీ శ్రీరామ్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మరియు పోటు అక్షయ బర్త్డే సందర్భంగా వారు తిరిగి మూడు వేల రూపాయలు అందజేయడం జరిగింది. మరియు మిగతా డబ్బులు అయ్యా చెప్పినట్టుగా లబ్ధిదారుల ద్వారా తర్వాత మిగతా సమితి భరించడం జరిగింది. ఈ ఇప్పటి వరకు దాదాపుగా ఈ సంవత్సరం లోపు నూట ఇరవై మిషన్లను వివిధ గ్రామాలకు మహిళలకు అందజేయడం జరిగింది. ఈ దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి మహిళ తన స్వయం ఉపాధి పొందాలని, ఆర్థిక ఆర్థిక కుటుంబానికి ఆర్థికంగా చేయూత అందించుకుంటూ తను తను ఆర్థికంగా ఎదగాలని మంచి ఉద్దేశంతో ఈ మిషన్లను అందజేయడం జరుగుతుంది. దీనికి వా- ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ జాబితా ప్రకారం మన సమితి సభ్యులు కానీ ఈ రోజు ఇట్యాలు లక్షెట్టిపేట మన సభ్యుల ద్వారా వాళ్ళ లబ్ధిదారులు కరెక్ట్ గా ఎలిజిబుల్ అయితేనే మనకి ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ సందర్భంగా తెలియజేసే అంటే సమితి సభ్యులకు ఇతరులకు ఎవరైనా జన్మదినం కానీ తర్వాత ఏమైనా పెళ్లి రోజు సందర్భం కానీ మీరు ఈ స- ఈ మా సేవా సమితికి వచ్చి వాళ్ళు ఈ సే- సేవా కార్యక్రమం అందజేయడానికి వాళ్ళు కూడా చేయూతనిచ్చి వాళ్ళు తోడ్పాటు అందించి ఏమైనా డబ్బులు ఇస్తే మేము వాళ్ళకు ఆ లబ్ధిదారులను ఎంపిక చేసి వాళ్ళకి ఇలాంటి సహాయ కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తాము, ఎప్పటికీ ముందుంటామని తెలియజేసుకుంటూ ఈ రోజు కార్యక్రమానికి హాజరైన మా సమితి సభ్యులకు మరియు లబ్ధిదారులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Shri Shiva Sai Ganesh Shri Shiva Sai
Shri Shiva Sai Ganesh సేవ.